పోలీస్ శాఖలో న్యాయానికి ధర్మానికి ప్రతీకగా ఏఎస్ఐ రాజారెడ్డి నిలిచారు. అన్నమయ్య జిల్లా పీలేరు మండలం వేపులబైలు పంచాయతీ 6వ వాండ్లపల్లికి చెందిన రాజారెడ్డి 1987 సంవత్సరంలో కానిస్టేబుల్ గా చిత్తూరు జిల్లా కార్వేటి నగరంలో జాయిన్ అయ్యారు. జిల్లాలో వివిధ స్టేషన్లు కానిస్టేబుల్ గా పనిచేస్తూ 2017లో ఏఎస్ఐగా పదోన్నతి పొంది భాకరాపేట, పూతలపట్టు, కల్లూరు, తవణంపల్లి స్టేషన్లో విధులు నిర్వహించారు. విధుల్లో సౌమ్యుడిగా ఉంటూ స్టేషన్ కి వచ్చే వారి సాధక బాధకాలు ఎంతో ఓపికగా వింటూ వారి సమస్యలను పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేవారు. పేదవారి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపేవారు. ఏ స్టేషన్ లో పనిచేసిన పై అధికారుల నుంచి సిబ్బంది వరకు ఇటు ప్రజలతో మమేకమై మంచి పోలీసుగా అధికారిగా గుర్తింపు పొందారు. తవణంపల్లి ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తూ సోమవారం జూన్ 30 పదవిని విరమణ చేశారు.